I mean it, I didn't mean it ఎలాంటి సందర్భంలో వాడచ్చు? Thank you for this question. Mean it, I mean it, I didn't mean it. దీని గురించి ప్రస్తావించడం కన్నా కూడా ఈ మీన్ అనే పదం ఏదైతే ఉందో దాన్ని మనం ఒకసారి అర్థం చేసుకుందాం. ఈ మీన్ ఏంటి అసలు, ఎక్కడి నుండి వచ్చింది, ఎక్కడి నుండి ఉద్భవించింది? మనం ఈ మీన్ ని మీన్ గా చూడలేదు ఇంతవరకు, బట్ చిన్నప్పటి నుండి దీన్ని ఇంకొక పదంగా నేర్చుకుందాం. మీనింగ్. మీనింగ్ అంటే అర్థం ఏంటి? మీనింగ్ అంటే అర్థం ఏంటి? అర్థమే. మీనింగ్ అంటే అర్థం, అర్థమే. సో ఇది కొంచెం కన్ఫ్యూజన్ గా ఉన్నా అర్థం చేసుకుంటే పరమార్థం బోధపడుతుంది. మీనింగ్ అంటే అర్థం, అర్థమే. ఎవ్రీబడి సే మీనింగ్ అంటే అర్థం, అర్థమే. ఏ ఏనే, ఎందుకంటే అది ఏనే అన్నట్టుగా ఉంది. మీనింగ్ అంటే అర్థం, రైట్? ఇక్కడ మీన్ అనే వర్బ్ కి ఐఎన్జి యాడ్ అయింది. You get it? Mean అంటే అర్థం కల్పించటం, ఒక వర్బ్ అండి. ఇప్పుడు మనకి V one, V two, V త్రీలు ఎలాగైతే ఉన్నాయో, ఈట్, ఎయిట్, ఈటెన్ అని V one, V two, V త్రీలు ఎలాగైతే ఉన్నాయో, మీన్ అర్థం కల్పించుట, mean, meant, meant, V one, V two, V త్రీలు mean, meant, meant, right? ఇప్పుడు చూడండి, మనము మీన్ అనేది ఒక వర్బ్, అర్థం కల్పించడం అన్న సెన్స్ లో మనం మీన్ అనే పదాన్ని వాడతాం అన్నమాట. సో ఇప్పుడు మీ ఫ్రెండ్ తో మీరు మాట్లాడుతూ మాట్లాడుతూ అసలు మనుషుల్లో ఇలాంటి వాళ్ళు ఉంటారా అసలు, I'm so happy అని మీరు అన్నారు. వెంటనే మీ ఫ్రెండ్ ఏమంటారు, నన్ను ఎంత మాట అంటావా అంటారు. వెంటనే అప్పుడు మీరు ఏమంటారు, రే బాబు నేను తిట్టలేదు, నేను నువ్వు మనిషి కాదు దేవుడు అని చెప్పడం నా ఉద్దేశం, నేను అలా కాదు, నేను నా ఉద్దేశం అది కాదు అని చెప్పాలి. ఇప్పుడు నేను ఏమంటాను, నేను చెప్పిన దాని అర్థం అది కాదు, I didn't mean it, నా ఉద్దేశం అది కాదు, I didn't mean it. మరి ఇంకేంటి, I mean, నా ఉద్దేశం ఏంటంటే I mean you are an angel. So నేను చెప్పాలనుకున్న దాని అర్థం ఏంటంటే you are an angel. So నువ్వు దేవదూత అన్నట్టుగా నేను చెప్తున్నాను, మనిషి కాదంటే మనిషి కాదు జంతువు అని కాదు, దేవుడివి అన్నట్టుగా చెప్పడం అంతే. నా ఉద్దేశం అదే, I mean it. నేను మీకు ఒకటి చెప్పాను అనమాట, మీ అంత మంచి వాళ్ళని నేను ఎక్కడా చూడలేదండి, రియల్లీ, నిజమా, I mean it, అవును నిజంగా నిజంగానే చెప్తున్నాను, అదే నా ఉద్దేశం. సో నొక్కడం, ఒకసారి చెప్పిన తర్వాత నేను చెప్పింది ఇదే, నేను చెప్పిన దాన్ని నేను పూర్తిగా ఏమంటారు నొక్కి దాని మీద ఎక్కి కూర్చోవడం అండి, నా అర్థం అదే, నా ఉద్దేశం అదే. సో నేను అదే నీకు చెప్పాలనుకుంటున్నానని కొంచెం స్ట్రెస్ చేయడానికి I mean it అంటారు అనమాట. సో లేదు నా ఉద్దేశం అది కాదు అని చెప్పాలంటే I didn't mean it.